స్కామ్ జరిగిందా లేదా అన్నటువంటిది రాజ్ కషిరెడ్డిని అడగండి బిగ్ దొరుకుంటే నన్నేం ఏమంటారు నేను పట్టించేది పోలీస్ వాళ్ళని అడగండి పట్టిస్తారు బిగ్ బాస్ ఉన్నారా లేదా అన్నటువంటి విషయం నాకు తెలియదు నిజంగా కూడా నాకు తెలియదు ఆ బిగ్ బాస్ ఎవరైనా ఎవరైనా మీ దృష్టిలో ఉంటే మీరు ఎవరో చెప్పండి నేను కూడా వింటాను సార్ ఈ స్కామ్ లో ముడుకులు వసూలు కోసం ఒక పెద్ద హవాలా నెట్వర్క్ ఏర్పాటు చేసి చేశారు దాంట్లో కొంతమంది క్రూషియల్ రోల్స్ పోషించారు అనేది ఒక ఆరోపణ సార్ అడిగారు ఈ యొక్క రాజు కసిరెడ్డితో ఎవరెవరు అసోసియేట్ అయ్యారు అన్నటువంటి విషయాన్ని అడగడం జరిగింది ఆ రాజ్ కసిరెడ్డితో నేను ఒకటే చెప్పాను సార్ రాజ్ కసిరెడ్డి ఆయన కో బ్రదర్ అవినాష్ రెడ్డి రాజ్ కసిరెడ్డి గో బ్రదర్ అవినాష్ రెడ్డి రాజ్ కసిరెడ్డి మరో అనుచరుడు చాణుక్య అలయాస్ ప్రకాష్ రాజ్ మూడు కిరణ్ అనేటటువంటి వ్యక్తి నాలుగు సుమీత్ అనేటటువంటి వ్యక్తి ఐదు సైఫ్ అనేటటువంటి వ్యక్తి మిగతా చాలామంది ఈ యొక్క నెట్వర్క్లో ఉన్నారు అన్నటువంటి విషయాన్ని నేను చెప్పాను నేను చెప్పింది ఇంతకు ముందే వాసుదేవరెడ్డి కానీ సత్యప్రసాద్ కానీ ఇద్దరు కూడా చెప్పిన మాటలనే నేను చెప్పాను వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా నన్ను ప్రశ్నించడం జరిగింది వాళ్ళు స్టేట్మెంట్ కరెక్ట్ అయితే ఇది కూడా కరెక్ట్ నేను చెప్పాను మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తా నిన్నటికి మీరందరూ ఎంత నాకేమీ అత్యుత్సాహం లేదు మీకు అత్యుత్సాహం ఉన్నట్టుగా ఉంది పద్దెనిమిదో తారీఖు వాళ్ళు నోటీస్ ఇస్తే సాయిరెడ్డి అత్యుత్సాహంగా ఏదో జగన్ గారి మీద చెప్పేయాలని ముందుగా వచ్చి చెప్పేస్తున్నాడు అనేటటువంటి భ్రాంతిని మీరు కలిగించారు ఈనాడు ఆంధ్రజ్యోతి ఈనాడు ఆంధ్రజ్యోతి నన్ను సమ్మం చేశాయా లేకుంటే సిట్టు నన్ను సమ్మం చేసిందా ఈ రకమైనటువంటి జర్నలిస్ట్ ప్రమాణాలు మానుకోండి జర్నలిస్ట్ విలువల్ని మీరు కాపాడండి అందుకే నేను గతంలోనే చెప్పాను ఎప్పటి నుంచో కూడా నాకు ఈ ఛానల్ స్టార్ట్ చేయాలని ఉంది అని ఈ యొక్క ప్రమాణాలు చూసి కొంచెం విలువైనటువంటి మంచి ఛానల్ నిర్మిస్తే నాకు డబ్బు భగవంతుడు కానీ డబ్బులు ఇస్తే నేను ఫస్ట్ చేసేది అదేనని మీ అందరికీ కూడా తెలియజేస్తాను మీరు నన్ను ఎప్పుడు పొలిటికల్ రీఎంట్రీ అడుగుతారో ప్రజలు పొలిటికల్గా మీరు ఎంట్రీ కాండి రీఎంటర్ కాండి అని ప్రజలు కానీ అడిగితే నేను తప్పకుండా ఎంటర్ అవుతాను నేను రాజ్యసభ పోటీలో లేను సార్ మీర అవినాష్ రెడ్డి ఎవరు రాజ కసిరెడ్డి కో బ్రదర్ రా అవినాష్ రెడ్డి వైఫ్ రాజ్ కసిరెడ్డి వైఫ్ అక్కలు చెప్పింది అనిరుద్ అనిరుద్ధ్ రెడ్డి అనని అవినాష్ రెడ్డి అనిరుద్ధ్ రెడ్డి అని ఆయన కూడా రాజ్ కసిరెడ్డి బంధువే ఎంపీ అవినాష్ రెడ్డి గారికి దీనికి సంబంధమే లేదు ఈ అవినాష్ రెడ్డి రాజ్ కసిరెడ్డి బంధువు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్